హే గాయ్స్, నేనున్నా కదా, నేను చెప్తా కదా, ఆగు.
హాయ్ గాయ్స్, అరే నా ఛానల్ రా, నేను చెప్పాలిరా.
నేనున్నప్పుడు నీ ఛానల్ కాదు, నా ఛానల్ ఇది.
సరే చెప్పండి.
Hi guys, welcome back to LASYA'S channel. ఈ రోజు మేము అమీర్పేట్ అండ్ చార్మినార్ లో ప్రెసెంట్ ఇప్పటిదాకా హైదరాబాద్ లో ఏమేమి షాపింగ్ చేసుకున్నాం చూపిస్తాం, ఓకేనా?
ఫస్ట్ అమీర్పేట చార్మినారా?
అమీర్పేట్ ఎందుకంటే నీ సెక్టర్ కంప్లీట్ చేసి నా సెక్టర్కి వస్తుంది.
ఓకే ఓకే అయితే ఫస్ట్ నేను చెప్తాను చూడండి. ఇది ఒక వైట్ క్రాప్ టాప్ తీసుకున్నాము.
యా,
ఆ, ఇది జనరల్ గా అయితే మనం బ్రాండెడ్ లో తీసుకుంటే ఒక ఫోర్ ఫైవ్ హండ్రెడ్ ఈజీగా పడుతుంది. వన్ ఫిఫ్టీకి వచ్చింది. ఇది నా సైజు, వసు కోసం అని తీసుకున్నాం, కానీ నేను వేసేసుకుంటున్నాను. అండ్ ఇది ఒక షర్ట్ అన్నమాట. షర్ట్ టూ ఫిఫ్టీ రూపీస్, బాగుంది. ఆ, ఇది లైట్ సిల్క్ అన్నమాట, బాగుంది. కానీ ఎవరికి సరిపోలేదు వీళ్ళలో.
యాక్చువల్లీ ఫిట్ సరిపోకపోయినా క్వాలిటీ అయితే చాలా బాగుంది, కలర్ కూడా నచ్చింది, సెట్ అయింది.
క్వాలిటీ చాలా బాగుంది, ఆ, అందుకని తీసుకున్నాము. అండ్ ఈ స్కర్ట్
చాలా నచ్చి ఇష్టపడి ఇద్దరం కొట్టుకుని మరీ తీసుకున్నాము.
ఇద్దరం కొట్టుకుని మరి తీసుకున్నాం. టూ హండ్రెడ్, చాలా cheap గా వచ్చింది.
Yeah,
క్వాలిటీ కూడా బాగుంది. అంటే ఒక పది సార్లు వేసి తీసేస్తాము అంత. okay, manageable పెట్టచ్చు.
so two hundred is manageable, పెట్టొచ్చు.
అండ్ ఇది ఇంకో స్కర్ట్ అన్నమాట.
దేనికి కొన్నామో తెలియదు కానీ కలర్ అయితే కలర్లో పడింది, కొనేసాము.
చక్కగా బాగుంది కలర్, దేని మీద కన్నా సూట్ అవుతుంది అని చెప్పి తీసేసుకున్నాము.
Yeah,
అంటే రంగురంగులు అంటే జిగేల్ జిగేల్ అంటే మనకు నచ్చుతుంది కదా, అందుకని తీసుకున్నాము. ఇది కూడా టూ హండ్రెడ్ కే తీసుకున్నాము. అండ్ ఇవి జుంకాలు అన్నమాట.
open,
మీకు ఇవి కనిపించకపోవచ్చు, వసు నాకు కొంచెం దగ్గర పెట్టచ్చు కదా కెమెరా తెచ్చి.
just open.
ఇవి కూడా తీసుకున్నాము. ఇవి హండ్రెడ్ రూపీస్ పడ్డాయి అన్నమాట. నాకైతే బాగా నచ్చాయి ఇవి. సో ఇవి ఎవరి కోసం తీసుకున్నాను తెలుసా? వాసంతి మేడం శారీ కట్టుకుంటా హైదరాబాద్ లో అన్నారు, అందుకని తీసుకున్నాము, లేకపోతే తీసుకునే వాళ్ళం కాదు. అండ్ ఈ సెట్ నేను ఆల్రెడీ షార్ట్ వీడియోలో చెప్పాను కదా, ఫోర్ హండ్రెడ్ కే తీసుకున్నాను బ్రైడల్ సెట్ అని చెప్పి. చూసారు ఇది ఎంత బాగుందో. నేను ఇది నెక్స్ట్ శ్రావణ శుక్రవారానికి కన్ఫామ్ గా ఇదే వేసుకుంటాను. ఆ వీడియోలో మొత్తం చాలా క్లియర్ గా చూపిస్తాను అనమాట. ఇప్పుడు తీయాలంటే భయం వేస్తుంది. ఇవి ఇక్కడే ఊడిపోతున్నాయి గ్రీన్వి, ఒకటి ఊడిపోయింది ఇందాక. నేను నేను దాన్ని చాలా హార్ష్ గా హ్యాండిల్ చేస్తున్నానంట, అందుకని నన్ను ఇవి తీయొద్దు అన్నారు మేడం. అందుకని నేను విజయవాడ వెళ్ళిన తర్వాత మమ్మీ దగ్గర ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. అండ్ ఇప్పుడు నేను చార్మినార్లో ఏం షాపింగ్ చేసామో చూద్దాం, వచ్చేయండి.
ఫస్ట్ మా జింగిల్ బెల్స్ సార్ మాకు చాలా నచ్చింది, ఎందుకు కొన్నామో తెలియదు కానీ లైక్ కొన్న రోజు నుంచి తెగ ఆడేస్తున్నాం దీంతో.
దాంట్లో three three types of lights కూడా వస్తాయి.
Yeah, first one, this one and next ఇది.
ఇదొకటి. We can దాన్ని ఎట్లా ఆడుకోవాలో చెప్పు. సూకరో బచ్చా సూకరో అలా ఆడుకోవాలి.
యాక్చువల్లీ నేను దాన్ని హ్యారీ పాటర్ లాగా డీల్ చేస్తుంటే మేడం ఏమో అరుంధతిలో.
అరుంధతి సూకరో బచ్చా సూకరో అలా అలా చేస్తున్నాం మేము. జస్ట్ ఫన్, ఇదేం కాదు.
మా చార్మినార్ స్టఫ్ వచ్చి చాలా క్రేజీ ఉంటది.
అండ్
అండ్ నెక్స్ట్ this fan ఎందుకు కొన్నాం తెలియదు, చాలా నచ్చింది, సో క్యూట్ అనిపించేసి కొనేసాం ఇది.
గాలి ఆడట్లేదు మాకు. ఎంత అని అడగద్దే వీడియోలో, మమ్మీ వాళ్ళు చూస్తారు కదా వీడియోస్, చాలా కొడతారనమాట మమ్మల్ని రేట్ చెప్తే.
It's
అండ్ దీని రేట్ చెప్పలేదు కదా, వాడు హండ్రెడ్ రూపీస్ చెప్తే మేము ఫిఫ్టీ రూపీస్ కి బేరం ఆడి తీసుకున్నాము.
దీని రేట్ అడగండి మేడం ని.
అడగద్దు ప్లీజ్, రేట్ మాత్రం అడగద్దు,
నో నో కమెంట్ రేట్ ఎంత అని చెప్పేసి కమెంట్ చేయండి మీరు, ఆమెని చెప్తుంది ఎంత పెట్టిందో చెప్తుంది.
అది రేట్ అడగద్దు ప్లీజ్, నా కోసం. మళ్ళీ మమ్మీకి తెలిసినట్టు చంపేస్తారు నన్ను. అండ్
అండ్ ఏమో ఫ్రెండ్స్ అన్ని జిగల్ జిగల్ అనిపిస్తున్నాయి మాకు, ఇవన్నీ నచ్చుతున్నాయి చార్మినార్ పోయి. యా ఫైన్.
అండ్ ఈ లైట్స్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్ అనమాట పెయిర్. వన్ ఫిఫ్టీ చెప్తే మేము హండ్రెడ్ కి బార్గెన్ చేసాం. ఆ బార్గెనింగ్ ఎలా ఉందో కూడా మీరు కామెంట్ సెక్షన్ లో చెప్పండి.
ఇంకేమైనా బార్గెనింగ్ చేయొచ్చు అంటే గైడ్ చేయండి.
ఆ, ఇంకా బార్గెనింగ్ చేయొచ్చు అంటే గాడ్ చేయండి.
హైదరాబాద్ లో ఉన్నప్పుడు షాపింగ్ ని రాక్ చేసేస్తాం ఇంకా.
మేమైతే ఇక్కడ ఫిఫ్టీన్త్ వరకు ఉండాలి అని ఫిక్స్ అయ్యామన్నమాట. మా ఇంటర్న్షిప్ అయిపోతుంది, అయిపోయినా సరే కొంచెం ఒక టూ త్రీ డేస్ అట్లా ఉండి.
హ్యాంగ్ this one madam చాలా ఇష్టపడి వచ్చిన రోజు నుంచి తెగ పెట్టేసి మురిసిపోతున్నారు.
లైట్ ఆఫ్ హో గయా.
యా
ఓకే, ఇట్లా పెట్టుకోవాలా. ఇది కూడా ఫిఫ్టీ రూపీస్ గా తీసుకున్నాము. యాక్చువల్లీ దీనిలో కూడా త్రీ ఉన్నాయి అనమాట లైట్స్.
యా
ఇట్లా single standard light ఇది ఆఫ్. సో ఇది కూడా ఫిఫ్టీ రూపీస్ గా తీసుకున్నాం. బాగా నచ్చింది నాకు.
చెప్పాను కదా చార్మినార్ స్టఫ్ అంతా మొత్తం జిగల్ జిగల్ అనిపిస్తుంది మాకు అని చెప్పేసి.
భలే ముచ్చటేసాయి నాకు అవన్నీ చూడగానే, అందుకని మేము అవి తీసుకున్నాం అనమాట.
యా కొంచెం పద్ధతిగా కొన్నది మేము ఏమైనా ఉన్నాయి అంటే ఈ గాజులు అన్నమాట.
గాజులు. అండ్ అంటే లైక్ నాకు పట్టు శారీ ఉంది రెడ్ కలర్ లో, అందుకని నేను రెడ్ తీసుకున్నాను.
యా these one చేతికి పోయి. And I went with green. చాలా ముద్దుగా అనిపిస్తున్నాయి తెలుసా గాజులు వేసుకుంటే, ఎందుకంటే మగరాయిలో పెరుగుతాం కదా మేము నార్మల్లీ.
మేము కాలేజ్కి ఇన్ని బ్యాంగిల్స్ వేసుకోం కదా జనరల్ గా, ఒక బ్యాంగిల్ వేసుకోవడం మేము చాలా కష్టము. చూడండి ఎన్ని బ్యాంగిల్స్ భలే ఉన్నాయి కదా, నాకైతే బాగా నచ్చాయి. అంటే రెండు చేతులకి వేసుకుందాం అనుకున్నాను, కానీ ఇప్పుడు మళ్ళీ రెండు చేతులకి వేసుకుని రెండు చేతులకి తీసే ఓపిక నాకు లేదు, కానీ వేసుకుంటున్నాను.
చాలా చాలా నచ్చి హే వేసేసాయి. యా ఇది అన్నమాట మేడం కి అట్లా నేను ఇట్లా కలర్ తీసుకున్నాము.
కానీ వేసుకుంటున్నాను నేను ఇప్పుడు మీకోసం వీడియో.
యా మీకోసం టూ హ్యాండ్స్ కి వేసుకుని చూపిస్తున్నాం. డ్రెస్ కి సంబంధం లేదు అని అడగకండి, మాకు చాలా నచ్చింది. లైక్ ప్రెసెంట్ డ్రెస్సెస్ మీద మ్యాచ్ కావు కానీ
ప్రెసెంట్ అయితే మేము ఆఫీస్కి వెళ్ళొచ్చాము, అందుకే ఇట్లా ఉన్నాము.
యా
ఆఫీస్కి వెళ్ళొచ్చి అలసిపోయాం అనమాట బాగా. ఫుల్ స్లీపీ అనమాట. నేనైతే స్లీపీ మోడ్ లో ఉన్నాను. చూడండి
వెయిట్,
సౌండ్ తెలుస్తుందా? నాకెందుకో ఈ గాజులు
నాకేం గుర్తొస్తుందో తెలుసా ఈ సౌండ్ వింటుంటే అన్నారం సినిమాలో
<laughs> వినిపిస్తుందా?
లైక్ యా ఫస్ట్ టైం అమ్మాయిలు అనిపిస్తున్న వైబ్ వస్తుంది మాకు.
బాగున్నాయి కదా.
యా మాలో కూడా ఒక అమ్మాయి ఉంది. ఫైన్, feeling proud guys.
అండ్ ఇంకేం తీసుకున్నాం?
బుడగలమ్మా.
బుడగలు తీసుకున్నాం యాక్చువల్గా ట్వంటీ రూపీస్కి ఇచ్చాడు వాడు అది. ఆ, విజయవాడలోనే కొంచెం కాస్ట్లీ అనమాట. రాజీవ్ గాంధీ పార్క్ దగ్గర ఫిఫ్టీ రూపీస్కి కొనుక్కున్నదాన్ని, ఫిఫ్టీ ఆర్ ఫార్టీ. ఏ కింద ఇక్కడ ప్లీజ్ రా, దాన్ని ఊదకూడదు యాక్చువల్లీ, ఇట్లా ఇట్లా అనాలి.
కానీ ఇది ఊదడం రావట్లేదు తెలుసా, ఎందుకంటే యా బట్ స్ట్రింగ్ ఊడిపోద్దని మేడం నన్ను తిడుతున్నారు, వంగిపోతుంది అని చెప్పేసి తిడుతున్నారు. నేను యాక్చువల్లీ ధూమచాలే ఫోన్ అడిగితే కొనలేదు guys last year.
ధూమసాల ఫోన్ దొరకలేదు యాక్చువల్గా, ఈసారి దొరకంగానే కొనిపిస్తాం, don't worry. And Navrang bangles
And these Navrang bangles actually చాలా ముద్దుగా అనిపించింది, దేని మీద సెట్ అయ్యో తెలియదు కానీ కొనేసాము.
యాక్చువల్గా ఇవి తెలంగాణలో చాలా ఫేమస్ అన్నమాట. దసరాకు అనుకుంటా నవరంగ్ బ్యాంగిల్స్ వేసుకుంటారు.
ఇవి కూడా వేసి చూపిస్తాను, వన్ మినిట్.
యాక్చువల్గా ఒక్కొక్క బ్యాంగిల్స్ అయితే హండ్రెడ్ రూపీస్ కి తీసుకున్నాం మేము. ఇవి పెద్ద బ్యాంగిల్స్ హండ్రెడ్ రూపీస్. ఇవంతా గ్లాస్ బ్యాంగిల్స్ అన్నమాట. ఈ మధ్యలో రెడ్ ఉన్నాయి కదా, రెడ్ గ్రీన్, అవి వెల్వెట్.
అవంతా వెల్వెట్ వచ్చాయి.
ఈ సిల్వర్ కలర్ ఉన్నాయి కదా ఇవి ఇవి ఇంతవరకు మొత్తం నార్మల్ గ్లాస్ వైట్ అన్నమాట. బాగున్నాయి, చాలా బాగా నచ్చాయి మాకు ఇవి. మేము ఫస్ట్ టైం చార్మినార్ వెళ్ళినప్పుడు తీసుకున్న బ్యాంగిల్స్ ఇవి. చార్మినార్ ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు ఏమేమి తీసుకున్నాం, ఈ బ్యాంగిల్స్, ఇందాక లైట్స్ ఉన్నాయి కదా బాటిల్ లైట్స్, అవి తీసుకున్నాము. అండ్ రీసెంట్ టైమ్స్ లో వెళ్ళినప్పుడు ఇవి తీసుకున్నాం.
Yeah, here it goes. I feel so cute, like నాకు నేను అమ్మాయిలా అనిపిస్తుంది.
యాక్చువల్గా నవరంగ్ బ్యాంగిల్స్ ఎందుకంటే ఒకసారి నా కజిన్ మౌనిక ఉంది కదా, తను చెప్పింది అనమాట తెలంగాణలో వేసుకుంటారు.
చూడు ఎంత బాగుందో
నాకు అవి చూడగానే తీసుకుంటే బాగుండు అనిపించింది. కానీ నా దగ్గర చాలా బ్యాంగిల్స్ ఉన్నాయి, వసు తీసుకో వసు నువ్వు వేసుకుంటావు కదా అని చెప్పి దాన్ని వేయించాను.
గైస్. లాస్య అమ్మాయిలా అనిపిస్తుందా, నేను అమ్మాయిలా అనిపిస్తుందా అని చెప్పండి, కొంచెం చూసి కామెంట్ చేయండి.
కామెంట్ చేయండి, చూసి కామెంట్ చేయాలా?
యా, నేను అమ్మాయిలాగా టూ డిఫరెంట్ షేడ్స్ చేశాను అమ్మాయిని.
ఓకే బెదిరిస్తుంది గాయస్, నీ బెదిరింపులకి ఎవరు పడరు ఇక్కడ.
గైస్ బెదిరిస్తుంది చూసారా.
సరే ఓకే, అయితే ఈ రోజు డేట్ వచ్చేసి ఎయిత్ ఆఫ్ జూలై అన్నమాట.
జూలై.
మేము ఇక్కడ ఫిఫ్టీన్త్ ఆఫ్ జూలై వరకు ఉందామని ఫిక్స్ అయ్యాము.
ఇంకేమేమి ఎక్కడెక్కడ షాపింగ్ చేయొచ్చో, కొంచెం ఎంత బార్గెన్ చేయొచ్చో మీరు చెప్తే will do it.
ఇంకెక్కడెక్కడ తక్కువ రేట్లో, ఇంకెక్కడెక్కడ తక్కువ రేట్కి,
Please suggest us like ఎక్కడెక్కడ చేయొచ్చు, ఎక్కడెక్కడ వెళ్ళొచ్చు అని.
ఇంకా ఏమైనా చూడడానికి ఏమైనా ప్లేసెస్ ఉన్నాయా? లైక్ మేము సెక్రటరియట్ చూసేసాము, అంటే బయట నుంచి చూసాం, లోపలికి ఎవరు ఎలా చేయలేదు మమ్మల్ని. ఆ, ఇంకేం చూసాం, ట్యాంక్ బండ్ దూరం నుంచి చూసాం, దగ్గరికి వెళ్ళలేదు, వేస్ట్ అనిపించింది లోపలికి వెళ్ళడం. చార్మినార్ మాత్రం మూడు నాలుగు సార్లు వెళ్ళాము.
ఆబ్వియస్లీ
నేను ఆల్రెడీ ప్రీవియస్ గానే జగన్నాథ్ టెంపుల్, పెద్దమ్మ టెంపుల్, ఇంకా Jubilee Hills T T D temple almost cover చేసేసాము.
అవన్నీ కవర్ చేసేసాము. So
మెట్రో అయితే ఎన్నిసార్లు ఎక్కాము కూడా మాకు అసలు తెలియనే తెలీదు, ఇంకా అవి అడగద్దు.
ఆ journey starts with metro, ends with metro, అంతే గైస్.
సో అమీర్పేట్ షాపింగ్ కూడా అయిపోయింది. సికింద్రాబాద్ జనరల్ బజార్ వెళ్దాం అనుకుంటున్నాము.
అది చాలా లాంగ్ ఉంది, but will try to go.
Will try to go. అక్కడ బార్గెనింగ్ ఎలా చేయొచ్చు, లేకపోతే ఎంత రేట్ బార్గెన్ చేస్తే మనకి, అరే ఎందుకురా మురిసిపోతున్నావు?
ఎంత రేట్లో బార్గెన్ చేస్తే మనకి తక్కువ వస్తుంది అనేది అంతా నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. అయితే అరే ఏంట్రా ఆడుకుంటున్నావు, నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను రా వాళ్ళకి, వాళ్ళకి నువ్వు అటెన్షన్ ఇవ్వరా, మళ్ళీ ఫీల్ అవుతారు స్కిప్ చేసి వెళ్ళిపోతే.
No oh sorry guys guys I'm like completely enjoy చేస్తున్నాను నేను తెచ్చుకున్న నేను స్టఫ్ కి.
అయితే నేను మేము ఆల్రెడీ డ్రెస్సెస్ వేసేసుకున్నాం అనమాట.
యా
యాక్చువల్గా చెప్పాలంటే ఒకసారి ఫస్ట్ వెళ్ళి అమీర్పేట్ సారీ ఫస్ట్ చార్మినార్కి వెళ్ళాము. ఆ తర్వాత అక్కడి నుంచి వచ్చి అమీర్పేట్ షాపింగ్ చేసాం. అమీర్పేట్ షాపింగ్ చేసిన బట్టలతో మేము మళ్ళీ చార్మినార్ వెళ్ళాం అనమాట.
ఎస్
మేము పిక్చర్స్ క్లిక్ చేసుకున్నాం అక్కడ కొన్ని. అవి నేను ఇన్స్టాగ్రామ్ లో ఓకే సారీ ఇన్స్టాగ్రామ్ లో అప్లోడ్ చేయను, అవి మీకు కమ్యూనిటీ పోస్ట్ లో అప్లోడ్ చేస్తాను.
అప్లోడ్ చేస్తాము.
అండ్ ఈ సెట్ అవి కూడా నేను ఒకసారి జాగ్రత్తగా తీసి ఏమేమి కొన్నాము ఏంటంటే చాలా నీట్ గా పిక్చర్స్ తీసి ఎంత కొన్నాము ఏంటనేది కూడా పిక్చర్ లో కింద రాస్తాను. నాకు మీరు చెప్పండి ఎంత ఇంకా ఎంత బార్గెన్ చేయొచ్చు అనేది కూడా నాకు చెప్పండి.
ఎస్
అండ్ ఇంకేమైనా చెప్పాలనుకుంటున్నావా?
ఇంకేమైనా ఎక్కడెక్కడికి వెళ్ళాలో సజెస్ట్ చేయండి గైస్. మాకు టైం పెద్దగా లేదు, లైక్ ఫిఫ్టీన్త్ దాకే ఉంది, గుర్తుంచుకుని త్వరగా సజెస్ట్ చేయండి. అండ్ చల్లగా ఉండండి మా మీరంతా, మీరు చల్లగా ఉంటే మేము చల్లగా ఉంటాం. <laughs> Yeah,
Please like, share and subscribe to LASYA'S World.
don't forget to subscribe and click the bell icon.
Bye bye.
Bye.